కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసింది. అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయకుల పేర్లు ఖరారు చేసింది. మరో అభ్యర్థిని సిపిఐ పార్టీకి ఇచ్చినట్లు మద్దతుగా తెలుస్తోంది. అయితే ఈ నేపథ్యంలో అనూహ్యంగా అగ్రనేత రాహుల్ గాంధీ హామీ మేరకు ఇచ్చిన హామీ మేరకు బీసీ కోటాలో మహిళా నేపథ్యంలో విజయశాంతికి అవకాశం ఇచ్చినట్లు తెలుస్తూ ఉంది. అయితే అనూహ్యంగా ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో విజయశాంతి రావడం, రానున్న మంత్రివర్గ విస్తీర్ణలో బీసీ కోటాలో మహిళగా హోంశాఖ మంత్రిగా రానుందనే ఊహాగానాలు కూడా ఊపందుకున్నాయి. ఏపీ హోంశాఖ మంత్రిగా వంగలపూడి అనితను సీఎం చంద్రబాబు నాయుడు కేటాయించారు. అయితే గతంలో చూసుకుంటే మనం కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కూడా సబితా ఇంద్రారెడ్డిని హోంశాఖ మంత్రిగా నియమించుకున్నారు. అయితే ఆ ఆనవాయితీని చూసుకుంటే Telangana లో కూడా మళ్ళీ అదే రిపీట్ అవుతుందని, దానికి అనువుగా హోంశాఖ మంత్రిగా విజయశాంతిని బీసీ కోటాలో ఇస్తారనే ఊహాగానాలు కూడా భారీగానే ఉన్నాయి అంచనాలు. స్టార్ క్యాంపెయినర్గా కూడా గతంలో విజయశాంతి కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నికల నేపథ్యంలో పనిచేసిన విషయం మనందరికీ తెలిసిందే. సీట్లు కేటాయించడంలో మహిళలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నామనే సంకేతంతో పాటు బీసీ సామాజిక వర్గాలకు మంత్రి పదవులు విస్తీర్ణ మంత్రి విస్తరణలో పదవులు ఇస్తున్నామనే ఇండికేషన్ని కూడా అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే స్టార్ క్యాంపెయినర్గా ఉన్న విజయశాంతిని దేశ రాజకీయాల్లో కూడా ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే ఆ రాష్ట్రాల్లో స్టార్ క్యాంపెయినర్గా వినియోగించుకునేందుకు కూడా కాంగ్రెస్ అధిష్టానం చూస్తున్నట్లు అంచనా వేస్తున్నారు.